మాట్లాడడానికి లేని పరిస్థితి కనబడుతుంది. ఇక మీ అందరికీ తెలుసు కదా, ఒంటి మీద యూనిఫామ్ ఉంటే తెలంగాణలో ఏదైనా జరుగుతుందా? నేను ఒకటి చెప్తా, నా దగ్గర భారత రాజ్యాంగం ఉండే, భారత రాజ్యాంగం భారత రాజ్యాంగంలో ఒకటి ఉంటుందండి. ఒకటి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే మీ మొబైల్ గుంజుకునే అధికారం పోలీసులకు లేదు. రెండోది, మీ మీద అకారణంగా గనక ఏదైనా దెబ్బ గనక కొడితే జడ్జి ముంగట చెప్తే ఉద్యోగ అందరూ కూడా సస్పెండ్ అవుతారు, ఆ తర్వాత జరుగుతుంది. లేదు అయినా కూడా ఇంకా ఇబ్బంది పెడితే తర్వాత బయటకు వచ్చినాక మనకంటూ ఒక రాజ్యాంగం ఉంటుంది. మన రాజ్యాంగం చాలా గొప్పది. సముద్రంలో అలల కంటే, సునామీ కంటే బ్రహ్మాండం బద్దలయ్యే విధం, భూగోళం బద్దలయ్యే రాజ్యాంగం మన వ్యక్తిగతంగా ఉంటుంది, దాన్ని ఉపయోగిస్తారు. సరే, నేనేమంటున్నానంటే ఒక చిన్న విషయాన్ని మీ అందరికీ చెప్పాలి, ఎందుకంటే ఇది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలవాలి కాబట్టి. నేనేమంటున్నానంటే ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత మాత్రాన ఇక్కడ తెలంగాణలో అందరూ చదువుకున్న వాళ్ళే. తెలంగాణ చాలా చైతన్యవంతమైన గడ్డ. ఎట్లా అంటే దీనికి ఉదాహరణ కూడా చెప్తా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం కోసం ఆరు వందల మంది మరణించారు. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు వరకు అంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరులైలు. దేనికోసం? తన తల్లి కోసమా, తన తండ్రి కోసమా, తన అక్క కోసమా, తన చెల్లె కోసమా, తన తమ్ముడి కోసమా, తన అన్న కోసమా, తన బంధువుల కోసమా, తన స్నేహితుల కోసమా, తన వాడ కోసమా, తన గ్రామం కోసమా, తన మండలం కోసమా, తన నియోజకవర్గం కోసమా, తన జిల్లా కోసమా? కాదు. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం అసలు బాసిన పన్నెండు వందల మంది విద్యార్థులు అందరూ కూడా చూడండి, మినిమం డిగ్రీ పీజీలు చదువుకున్న విద్యార్థులే. తెలంగాణ చరిత్ర అంటే తెలుసు, తెలంగాణ ప్రాంతం అంటే తెలుసు, ఇక్కడ తెలంగాణ చరిష్మా అంటే ఏంటో, ఇక్కడ ఉద్యమం తీరేందో, ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అన్నీ కూడా తెలిసిన వాళ్ళు. ఈ పోరాటంలో నా ప్రాణం పోయినా పర్వాలేదు, తర్వాత వచ్చే జనరేషన్ బాగుపడుతుంది కదా అని పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైన తెలంగాణ గడ్డ ఇది. ఈ గడ్డ మీద నుంచి చాలా క్లారిటీగా కూడా మీకు ఒక విషయాన్ని చెప్తున్నా. ఈ రోజు తెలంగాణ ప్రాంతం చైతన్యవంతమైంది. ఇక్కడ ప్రశ్నిస్తారు, ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, ఎవ్వడికి భయపడరు. తెలంగాణ ప్రాంత బిడ్డలు మీసం ఇట్లా మెలేసి గల్లని ఇట్లా అనేసి నేను తెలంగాణ ప్రాంత బిడ్డను అంటూ గుండెను ఒక గర్వంగా కూడా చూపెట్టి పోరాటం చేసే తత్వం ఈ మట్టిలో పునికిపుచ్చుకొని వచ్చింది. ఈ ప్రాంతంలో పుట్టిన ప్రతి ఒక్కడికి కూడా పోరాటం అనేది చాలా క్లారిటీగా తెలుస్తుంది. సరే, ఏం జరిగింది అంటే తెలంగాణలో ఒక వ్యవస్థ ఉన్నది. ఆ వ్యవస్థ పేరు పోలీస్. పోలీస్, నేనే పోలీస్ అంటారు కదా సినిమాలలో. పోలీస్ శాఖకు సంబంధించి ఒక వ్యవస్థను పెట్టుకున్నాం. ఈ శాఖ దేనికోసము అంటే ప్రజలకు రక్షకులుగా ఉండాలి, నాట్ భక్షకులు, రక్షకులు. ఒక సామాన్యుడికి రక్షణ కల్పించే వ్యవస్థనే పోలీస్ శాఖ. కానీ అది పూర్తి స్థాయిలో కూడా రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కాస్త మారిపోయిన పరిస్థితి మీ అందరికీ కూడా తెలిసిన విషయం. సరే, ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. దారి తప్పుతున్న కాకీలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దారి తప్పుతున్న కాకీలు వివా వివాహేతర సంబంధాలతో ప్రాణాల మీదికి ఫిర్యాదు చేసేందుకు వస్తున్న మహిళలపై కన్ను. మీకు ఒక ఎనిమిది ఎగ్జాంపుల్స్ చెప్తా.
చాలా సందర్భాలలో మీరు చూసే ఉంటారు. కొన్ని సందర్భాలలో కొన్ని చోట్ల ఫిర్యాదులు చేయడానికి వస్తే కన్నేసిన SI మీద పూర్తి స్థాయిలో కేసు పెట్టిన తీరు చూస్తాం. వాళ్ళ ఏది కేసు విషయంలో దొరికిన తర్వాత వాళ్ళను ఫామ్ హౌస్లోకి తీసుకెళ్లి వాళ్ళ భార్య ఏది పనిచేసే ఆ వ్యక్తి వాళ్ళ భార్య మీద ఆ ఏది రివాల్వర్ ఎక్కుపెట్టి అత్యాచారం చేసిన ఘటనలు చూస్తాం. చాలా ఉన్నాయి. మీరు యూట్యూబ్లోకి గూగుల్లోకి వెళ్ళి తెలంగాణలో ఇట్లా సెర్చ్ చేస్తే చాలా వస్తాయి. అయితే నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి కాబట్టి చెప్తున్నా. సో కొందరు అధికారుల తీరుతో ప్రతిష్టకు భంగం కలుగుతుంది. ఆ గతంలో హద్దుమీరి రచ్చకెక్కిన సిబ్బంది రెడ్ హ్యాండెడ్గా దొరుకుతూ పరువు తీసుకుంటూ, ఎందుకు అంటే మహబూబాబాద్కు సంబంధించిన సిఐ అక్కడ పనిచేస్తుంటే ఏది అక్కడ వాళ్ళ భార్యకు సంబంధించి వాళ్ళ హస్బెండ్ ఏమో వేరే ఎస్ఐగానో సిఐగానో వేరే శాఖ చేస్తే హనుమకొండలో రెడ్ హ్యాండెడ్గా దొరికిన సంఘటన మీకు ఉదాహరణలు చెప్తున్నా. దాంతో పాటుగా బయటకు రాని సంఘటనలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. తాజాగా బిక్కునూరు SI సూసైడ్ కలకలం కూడా చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేనే ఉన్నానండి, లేకపోతే నా సోదరుడు నా ఇంటికి సంబంధించిన సతీమనో వెళ్ళి నా భర్త మీద అకారణంగా కేసులు పెడుతున్నారు అని కంప్లైంట్ ఇవ్వడానికి పోతే ఈనాటి పోలీస్ వ్యవస్థ ఆనాటి పోలీసుకు ఈనాటి పోలీసుకు చాలా ఫరక్ ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఆనాడు తల్లులు ఈనాటికి తల్లులకు చాలా తేడా ఉంది. ఆనాడు ఉండి లేకున్నా కూడా ఒక పూట ఉపాసం ఉంజైనా గంజో గడకో తాగైనా పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకునేది. ఆ తల్లుల తీరు ఏ విధంగా ఉండేదో ఒకప్పుడు పోలీసు వ్యవస్థ కూడా అంత జాగ్రత్తగా చూసుకునేది. కానీ ఇప్పుడు అలా లేదు. మహిళ మీద కన్నేసుడు కాటేసుడు ఇదే జరిగిపోతుంది. ఇది వ్యవస్థలో జరుగుతున్నది. దీని మీద రాష్ట్ర డీజీపీ కానీ లేకపోతే పోలీస్ శాఖకు సంబంధించి నన్ను ఎవడేం చేస్తాడులే అనుకోవద్దు. ఎందుకంటే రాజ్యాంగం అనేది ఒకటి మీ దగ్గరనే కాదు, మా దగ్గర కూడా ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని ఎట్లా చేయాలో అట్లా కూడా చేస్తారు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే పోలీస్ శాఖకు కొంతమంది అధికారుల తీరు కాదు. ఒకసారి నాకు అవకాశం ఇస్తే మీ అందరికీ తెలుసు కదా, జేడి లక్ష్మీనారాయణ గారు నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఎపిసోడ్ను తెర మీదకి తీసుకొచ్చారు. తెర మీదకి తీసుకొచ్చి అందరికీ చెప్పారు తెలంగాణలో అవినీతి ఏ స్థాయిలో జరుగుతుంది అంటూ కూడా వారు తీసుకొచ్చి చెప్పిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఎందుకు అంటే మీ అందరికీ కూడా తెలిసిన విషయం కాబట్టి నేను ఆ విషయంలో చెప్తున్నా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి ఏ విధంగా పెచ్చులు మీరుతుందో ఇక్కడ వివాహేతర సంబంధాలు అంటే పూర్తిగా కూడా ఇగో చూడు, youth for anti corruptions Telangana సర్వేలో వెల్లడి, రాష్ట్రంలో పెచ్చుమీరిన అవినీతి, ఏడాది పాలన బాగోలేదు, ఏ పనికైనా లంచమే అంటూ కూడా ఇట్లా ఎట్లా చెప్పిల్లో ఇక్కడ కూడా ఇక్కడ కూడా నీ ఫిర్యాదు నేను క్లియర్ చేస్తా, మరి నాకేంటి అనేది బాహాటంగా చాలా వరకు కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనబడతాను. పోలీస్ శాఖ ఉన్నతాధికారులు దీని మీద దృష్టి పెట్టాలి. దీనిని ఎందుకు అంటే పోలీస్ శాఖ డీజీపీ గారి అంటే రాష్ట్ర డీజీపీ గారికి రాష్ట్రానికి సంబంధించిన అన్ని జిల్లాల ఎస్పీలకు అందరి కమిషనర్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఐడీ ఐజీలు డీజీలు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ ఇంట్లో ఆడపిల్లలు ఎట్లాగో ఫిర్యాదు చేయడానికి వచ్చిన ఆడపిల్లలు అంతే. మనకు తల్లి ఉంది, అక్కడికి ఫిర్యాదు చేయడానికి వచ్చిన తల్లులకు తల్లి ఉంది. కాబట్టి ఆడపిల్లను ఆడపిల్ల అమ్మలా చూడండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు పూర్తి స్థాయిలో ఎక్కడ చూడండి, ఎటువైపు చూడండి, ఫిర్యాదులన్నీ కూడా గిట్లనే ఉంటాయి. సో మొత్తం ఈరోజు ఈ వార్త రాయాల్సి వచ్చిందంటే ఎంత బాధాకరమైన విషయం. దారి తప్పుతున్న కాకీలు అంటూ దిశ పేపర్లో చాలా క్లారిటీగా రాశారు. మళ్ళీ ఈ వార్త రంజిత్ చదివిండి అంటారు. ఇగో దిశ పేపర్ శుక్రవారం ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాదు సంపుటి ఇరవై సంచిక ఎనభై తొమ్మిది పేజీలు పదమూడు వేల నాలుగు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే మళ్ళీ అక్రమ కేసులు పెడతారు. ఎందుకు చెప్తున్నా తెలుసా? రంజిత్ పే పోలీసులను ఏంది ఉద్దేశించి అసభ్య పదజాలంతో మాట్లాడారు, మా మనోభావాలు దెబ్బతింటాయి. ఇవన్నీ వస్తాయి కాబట్టి మీ మనోభావాలు దెబ్బతింటే దెబ్బతినని కానీ ఇక్కడ వాస్తవాలు గివి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా. సో.